హై వ్యూవర్స్, మంచితనం ఉండొచ్చు కానీ చేతకంతనం కాకూడదు. ఎందుకు ఈ మాట అంటున్నాను? ఈరోజు బోరుగడ్డ అనిల్ దొంగ డాక్యుమెంట్లు, దొంగ సర్టిఫికెట్లు, దొంగ లెటర్లు కోర్టుకు సబ్మిట్ చేసి బెయిల్ మీద బిందాస్గా బయటకు వెళ్ళాడు అంటే అసలు ఏమనుకోవాలండి గవర్నమెంట్ని? మాది మంచి ప్రభుత్వం, నిజమే, మంచే. కానీ మంచి ప్రభుత్వాన్ని కొంతమంది ఎదవలు చేతకంతనంగా తీసుకుంటున్నారే. ఇప్పటికే టీడీపీ కార్యకర్తలు చంద్రబాబు నాయుడు మీద ఆల్రెడీ మొన్న జీవీ రెడ్డి రాజీనామా చేసిన తర్వాత చాలా ఫైర్ అయ్యారు. బట్ వాళ్ళ కోపాన్ని కోపంగానే ఉంచారు తప్ప అవతల జగన్కి ప్లస్ అయ్యే విధంగా వేరే పార్టీలకు ప్లస్ అయ్యే విధంగా మార్చలా. ఎందుకు? ఎమ్మెల్సీ, పట్టభద్రుల ఎమ్మెల్సీ 5కి 5 క్లీన్ స్వీప్ టీడీపీ. అవునయ్యా, మేమంతా ఒక ఇంట్లో వాళ్ళం, మా ఇంట్లో వాళ్ళు సరిగా లేకపోతే తిడతాం, వీలైతే కొడతాం, కానీ దూరం పెట్టుకోం, బయటికి పంపం, ప్రూవ్ చేశారు. అటువంటి మూమెంట్లో ఈ బోరుగడ్డ అనిల్కి సంబంధించిన న్యూస్ వచ్చిన తర్వాత ఏంటి సార్ ఇది? మంచితనాన్ని కూడా హద్దుండాలి సార్. ఏంటి సార్ ఇది? అధికారులు అంతా గుడ్డికి ఎలా నమ్ముతారు సార్ మీరంటూ చంద్రబాబు మీద ఈరోజు పోస్టులు పెడతా ఉన్నారు. పవన్ కళ్యాణ్ జనసేనలు అడుగుతూ ఉన్నారు, ఏంటి సార్ ఇది? డిప్యూటీ సీఎంగా ఉన్నారు మీరు, అండ్ వైసీపీ వాళ్ళు, వైసీపీకి ఆ రోజు మద్దతు ఇచ్చిన వాళ్ళు, వైసీపీని చూసి విర్రవీగినటువంటి వాళ్ళు ఈరోజు అడ్డదిడ్డంగా ఎట్టా పెడితే అట్టా అటు ఇటు తిరుగుతుంటే, జైళ్ళల్లో ఉండాల్సిన వాళ్ళు కూడా బిందాస్గా బయట ఉంటూ ఉంటే మా వల్ల కావట్లేదు సార్ అని అంటున్నారు. ఈవెన్ ఒక జర్నలిస్ట్ నేనే అంటున్నానండి, మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అంటే ఇదే. అరే ఫస్ట్ టైమే మొన్న ఫిబ్రవరి 14 నుంచా 28 వరకు, ఫిబ్రవరి 15 నుంచి 28 వరకు మధ్యంతర బెయిల్ ఇచ్చారు బోరుగడ్డ అనిల్కి. ఏమని? మా అమ్మకు బాగోలా, బోరుగడ్డ అనిల్ వాళ్ళ అమ్మ పేరు పద్మావతి, ఆమెని లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుంటూరులో ఉంటుంది. సో కార్డియాలజిస్ట్ వాళ్ళు చూశారు, ఇక్కడ కష్టంగా ఉందయ్యా రికవర్ అవటం, then Chennai తీసుకెళ్ళు, అక్కడ చూపించాను వాళ్ళు అన్నది లెటరు. మా అమ్మని మరి నేనే కదా చూసుకోవాలి, అమ్మ చావుబూతుల మంచిది, నాకు బెయిల్ ఇవ్వండి. మానవత దృక్పథంతో ఎవరైనా బెయిల్ ఇస్తారు. అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి కానీ నాకు మా అమ్మ అంటే ఎంతో గౌరవం, కానీ మా వెనకాల కుట్రలన్నీ కూడా మా చెల్లి చేస్తుంది, కాబట్టి మా అమ్మకి మేము ఏమైతే రాసిచ్చామో అవన్నీ మాకు ఇవ్వాలి అని అనలా. అలా ఈ వైసీపీలో ఉన్న వాళ్ళు ఎలా ఉంటారంటే అబద్ధాలైనా చెప్తారు, సొంత వాళ్ళని బలి చేస్తారు, లేదా సొంత వాళ్ళని డమ్మీలుగానే ఉంచుతారు. అలా ఇప్పుడు వాళ్ళ అమ్మని మరి నిజంగానే ఆమెకు చెప్పి ఒప్పించాడా లేక ఆమెను ఆ రకంగా వాడేశాడా మనకు తెలియటం లేదు. ఆ వాడకం ఎలా ఉందంటే ఈరోజు బోరుగడ్డ అనిల్ వాళ్ళ అమ్మ పద్మావతి ఆమె ఫోన్ కూడా స్విచ్ ఆఫ్. వాస్తవానికి బోరుగడ్డ అనిల్ బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఆ బెయిల్ కోసం పెట్టిన డాక్యుమెంట్లన్నీ ఫేక్ అని తేలిపోయాయి. ఇప్పుడు ఎక్కడున్నాడో చూడండి రా, వీడ్చుకొని ముందు కోర్టుకు తీసుకురండి అని చెప్పేసి హైకోర్టు సీరియస్ అయితే ఫోన్ స్విచ్ ఆఫ్. సరే ఎవరు వంక పెట్టి ఈ రకంగా వెళ్ళాడంటే వాళ్ళ అమ్మ హెల్త్ బాగాలేదు, అరే వాళ్ళ అమ్మకు ఫోన్ చేయండి రా, ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్, ఇద్దరు ఇంటి దగ్గర లేరు.
అసలు ఎలా బయటపడిందనే కదా, ఫిబ్రవరి 15 నుంచి 28 వరకు బెయిల్ మీద బయటకు వచ్చాడు. అగైన్ రాజమండ్రి సెంట్రల్ జైలు కదా వెళ్ళాడు, అటెండ్ అయ్యాడు. రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గరికి వచ్చేసాడు. Then ఈయన తరఫు లాయర్ ఏం చేశాడు, మళ్ళీ హైకోర్టుకి వెళ్ళిపోయి లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశాడు మార్చి 1న. ఏమని, బాబు బాబు ఇంకో అమ్మకం ఏం కాలేదయ్యా, అన్యాయం అయిపోద్దయ్యా, బిడ్డను వదిలిపెట్టండి బయటికి. అప్పుడు బలు వెలిగింది ఎవరికి, పబ్లిక్ ప్రాసిక్యూటర్కి, గవర్నమెంట్ తరఫున వాదించే లాయర్కి. ఎంత హార్ట్ పేషెంట్ అయినా సరే ఇన్ని రోజుల మహా అయితే స్టంట్, బైపాస్ సర్జరీ, ఇంకా హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నటువంటి వాళ్ళకి అటెండర్లు ఆల్రెడీ ఉండనే ఉన్నారు. ఈ కొడుకుండి చేసేది ఏంటి అసలు, మాకెందుకు తేడాగా ఉంది, ఆ డాక్టర్లు ఇచ్చిన లెటర్లు నిజమా అబద్ధమా, అండ్ ఇతను అసలు బయటకు అసలు ఏం చేస్తున్నాడు, మాకెక్కడ తేడా కొడుతుందండి, మాకు ఏది కూడా నమ్మకం రావట్లేదు అన్నట్టుగా అన్నారు. అప్పుడు కోర్టు అన్నారు, ఇదిగో అనిల్ మొత్తం వెరిఫై చేస్తారు, ఏ మాత్రం తేడా ఉందో జీవితాంతం జైల్లోనే అని అంటే అప్పుడు అనిల్ కదా అక్కడ ఉండేది, అనిల్ తరఫున లాయర్ ఉంటాడు. ఆ లాయర్ అన్నాడు, అబ్బాయి అన్ని ఒరిజినల్ అండి, అద్దె ఇదే అని చెప్పేశాడు. ఏమైంది చివరికి వెరిఫై చేస్తే పోలీసులు షాక్ అసలు. ఎందుకు ఫేక్? లలిత సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి వాళ్ళు అసలు మా లెటర్ హెడ్ కాదు, మేము ఇచ్చింది కాదు, అసలు పద్మతిన పేషెంట్ అడ్మిట్ కాలేదు. Then Chennai మాకే సంబంధమే బాబు అని వాళ్ళు అన్నారు. Borugadda అనిల్ ఎక్కడ లేడు, వాళ్ళ అమ్మ ఎక్కడ లేదు. జైలు అధికారులా లేనప్పుడు కోర్టులో ఉన్నటువంటి అధికారులా? ఎవరు ఇక్కడ Borugadda అనేది సాయపడింది? ఎవరు ఇక్కడ మంచి ప్రభుత్వం ఉన్నట్టు కూటమి ప్రభుత్వం మీద కుట్ర పన్నుతూ ఉంది? బట్ మరలా చెప్తున్నాను కదా, ఇలాగే ఉంటే ఎంత మంచి అని చేయి, ఎంత డెవలప్మెంట్ అని చేయి, ఎన్ని ఉద్యోగాలు నువ్వు, ఇటువంటి వాళ్ళు ఇక్కడ బయట తిరుగుతూ ఉంటే, దొంగ సర్టిఫికేట్లు పెట్టా, దొంగ పేపర్లు పెట్టా కనుక బయట తిరుగుతూ ఉంటే వస్తారు చేతని ప్రభుత్వమే అంటారు. అలానే జగన్ చేస్తారంటే కళలు కూడా ఓటేరులేండి. బట్ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్లీజ్ అండి, ఇక్కడి నుంచి అన్నా అధికారుల్ని జైలు అయినా కోర్టు అయినా బయట అయినా ఎక్కడైనా కొంచెం జాగ్రత్తగా క్షుణ్ణంగా చూడమని చెప్పండి. మరీ ముఖ్యంగా వైసీపీ వాళ్ళు అయితే.